ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఉపాధి హామీ పథకం అత్యంత కీలకమైనదని కాంగ్రెస్ పార్టీ నేత YS Sharmila మీడియాకు ఘోర వ్యాఖ్యలు చేశారు. యాభై రోజులు పని కూడా కల్పించని వారు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తామని వాగ్దానం చేస్తున్నారు. మనం నమ్మడానికి గొర్రెలు కాదన్న అది నిజం కాదని షర్మిల కౌన్సిల్ చేసింది. నూట ఇరవై ఐదు రోజుల కల్పన బూటకం మాత్రమే అని, ఈ పథకం వాస్తవానికి రైతులు, పేదల జీవితాలను మార్చే పథకం కాకుండా ఆర్థిక భారం మాత్రమే అని ఆమె స్పష్టంగా వ్యాఖ్యానించారు.
ఇప్పుడు కొత్తగా వింతగా బీజేపీ పార్టీ చెప్తున్నది ఏమిటంటే, వంద రోజుల పాటు కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ కరువు పని ఇస్తే మేము నూట ఇరవై ఐదు రోజులు ఇస్తామని ఎక్కడ చూసినా పెద్ద పెద్ద హోర్డింగ్లు హోర్డింగ్లు పెడుతున్నారు. కనిపించాయా ఎవరికైనా? నూట ఇరవై ఐదు రోజులు పనిస్తారట, నూట ఇరవై ఐదు రోజులు పనిస్తారట. కనీసం వంద రోజులు కూడా పని ఇవ్వని వాళ్ళు, పోయిన సంవత్సరం యాభై రెండు రోజులు పని ఇచ్చిన వాళ్ళు, వీళ్ళు నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తారు అంటే నమ్మడానికి మీరేమైనా గొర్రెలా? ఇది పూర్తిగా అవాస్తవం, ఇది అబద్ధం, మోసం. వంద రోజులు కాదు కదా, వీళ్ళు కనీసం యాభై రెండు రోజులు కూడా పని సరిగ్గా ఇవ్వటం లేదు.
YS Sharmila చెప్పినట్లే కేంద్ర ప్రభుత్వం విబి జీ GRAM G పథకాన్ని వాడి ఉపాధి హామీ పథకాన్ని చంపేందుకు కుట్రలు చేస్తున్నది. బీజేపీ ప్రచారం మొత్తం అసత్యమని, కేంద్రం తెచ్చిన GRAM G చట్టం వల్ల గ్రామాల్లో పని దొరకదని, వలసలు పెరుగుతాయని ఆమె హెచ్చరించారు. మనకేం కావాలో అడిగి హక్కు తీసుకోవడం సాధ్యమని షర్మిల అన్నారు. కానీ ఈ పథకం ప్రజలకు అవకాశాలు ఇవ్వకుండా రాష్ట్రాన్ని నెత్తిన భారం పెంచే విధంగా రూపొందించబడింది.
వీళ్ళు నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తాము అన్నది ఒక బూటకం. దయచేసి ఎవరు నమ్మొద్దండి. వీళ్ళు తెచ్చే కొత్త చట్టంలో అరవై శాతం వాళ్ళు ఇస్తే నలభై శాతం చంద్రబాబు గారు ఇయ్యాలట. చంద్రబాబు గారు ఇప్పటికే ఉపాధి హామీ పథకంలో మాకు కోతలు విధిస్తున్నారు కాబట్టి ఇప్పటికే కేంద్రం చుట్టూ తిరుగుతున్నాడు, మాకు డబ్బులు ఇవ్వండి అని. ఇదే చట్టానికి చంద్రబాబు గారు పార్లమెంటులో మద్దతు ఇచ్చారు. ఇదే చట్టానికి అంటే అరవై శాతం వాళ్ళు పెట్టుకుంటారు, నలభై శాతం మీరు పెట్టుకోండి అని కేంద్ర ప్రభుత్వం చెప్తే విబి గ్రామ్ కింద చంద్రబాబు గారు ఒప్పుకున్నారు, ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు డబ్బులు ఇవ్వండి అని అడుక్కొని తిరుగుతున్నారు. ఆ బిల్లుకు మద్దతు ఇవ్వడం ఎందుకు, మళ్ళీ ఇప్పుడు డబ్బులు ఇవ్వండి అని అడుక్కోవడం ఎందుకు? చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అసలు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలందరినీ తీసుకువెళ్లి కేంద్రానికి మద్దతు ఇస్తే ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. మరి బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు జరగాల్సిన ఎన్నో మేలులు ఎందుకు జరగటం లేదు?
అధిక ఆర్థిక భారం ఇప్పటికే రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నందున GRAM G పథకం వల్ల ఇంకా ఐదు వేల కోట్ల భారం పడుతుందని YS Sharmila తెలిపారు. చంద్రబాబు ఈ పథకానికి మద్దతు ఇచ్చినందుకు ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కేంద్రానికి వ్యతిరేకంగా సమగ్ర ఆందోళనలో మనేగ్రా పథకాన్ని పునరుద్ధరించేలా ఒత్తిడి చేయాలని, ప్రతి ఒక్కరూ ఉపాధి హామీ పథకాన్ని రక్షించడంలో భాగస్వామ్యులు కావాలని ఆమె ప్రజలను పిలిచారు.
రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఉద్యమానికి ప్రజలు మద్దతుగా నిలబడాలని షర్మిల సంచలనంగా గుర్తు చేశారు. వాస్తవానికి ఉపాధి హామీ పథకం ద్వారా సహాయం పొందే లక్షలాది పేద ప్రజల భవిష్యత్తు ఈ కీలక వ్యాఖ్యలపై ఆధారపడి ఉంది.
అమరావతికేమో అప్పులు ఇస్తారట. అప్పులు ఎవరు అడిగారు? మనకు రాజధాని కట్టాలి అన్నది చట్టంలో రాసుంది, కానీ ఈ రోజు వరకు అప్పులే ఇస్తున్నారు. చంద్రబాబు గారు అప్పులు తీసుకొస్తున్నారు, మన రాష్ట్రం మీద మన బిడ్డల మీద అప్పులు మోపుతున్నారు. పోలవరం ప్రాజెక్ట్ ఈ రోజు వరకు కూడా పూర్తి కాలేదు. ఇలాంటి చిన్న చిన్న పథకాలకు కూడా ఉపాధి హామీ లాంటివి కూడా సహాయం లేకపోతే ఇక మన రాష్ట్రము మన బిడ్డలు ఎలా బ్రతకాలి? అందుకే కాంగ్రెస్ పార్టీ ఈ కొత్త చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. మిమ్మల్ని అందరినీ కూడా ఈ విబి గ్రామ్ అనే కొత్త చట్టాన్ని, ఉపాధి హామీని కూనీ చేసే ఈ చట్టాన్ని వ్యతిరేకించాలని కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని అందరినీ కూడా కోరుతుంది. ఇది మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళు చెప్తున్న నూట ఇరవై ఐదు రోజులు అన్నది ఒక బూటకం. కేవలం యాభై రెండు రోజులు మాత్రమే వాళ్ళు పనిస్తున్నారు. వంద రోజులు కూడా ఇవ్వటం లేదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వంద రోజులు పని నడిచింది. వీళ్ళు యాభై రెండు రోజులు ఇచ్చే వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అంటే ఎలా నమ్మటం? కనీసం వంద రోజులు కూడా ఇవ్వని వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అంటే ఎలా నమ్మటం? అందుకే చెప్తున్నాం, ప్రజలందరికీ కూడా మీరు కూడా తిరుగుబాటు చేయాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొంతు విప్పాలి, చంద్రబాబుని ప్రశ్నించాలి, తెలుగుదేశం పార్టీని, జనసేనను, బీజేపీని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. పోనీ జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ఏమైనా ప్రశ్నిస్తుందా అంటే ఎప్పుడైనా బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి గారు? ఎప్పుడూ సాహసం చేయలేదు. రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీకి వ్యతిరేకి, ఎందుకంటే అది ఒక మతతత్వ పార్టీ కాబట్టి, మతం పేరుతో కులం పేరుతో చిచ్చు పెట్టే పార్టీ కాబట్టి, ఆ మంటలో చలిగాచుకునే పార్టీ కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడూ బీజేపీ వ్యతిరేకిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ బీజేపీని వ్యతిరేకించలేదు, ఆ సాహసమే చేయలేదు. ఇప్పుడు కూడా ఉపాధి హామీ పథకాన్ని కూనీ చేస్తున్నా మాట్లాడరు, అమరావతికి అప్పులిస్తున్నా మాట్లాడరు, పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తున్నా మాట్లాడరు. ఏమనుకోవాలి వీళ్ళందరినీ? అందుకే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీయే అధికారంలో ఉంది. బాబు, జగన్, పవన్ అంటే బీజేపీ పార్టీ. అందరూ కలిసి బీజేపీ పార్టీకే ఊడిగలు చేస్తున్నారు. చంద్రబాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా అందరూ కూడా బీజేపీ పార్టీకే ఊడిగలు చేస్తున్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ప్రజల పక్షాన ఇంత గట్టిగా నిలబడాల్సి వస్తుంది. అందుకే ప్రజల పక్షాన నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ. అందుకే ప్రజల పక్షాన నిలబడుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మిమ్మల్ని అడుగుతున్నది ఒక్కటే, మీ గ్రామం గురించి, మీ ప్రజల గురించి, మీ బిడ్డల గురించి మీరు ఆలోచన చేయాల్సిన సమయం వచ్చింది. వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, మీ గ్రామాలు బాగుపడాలి, మనకు అమరావతి కట్టాలి, పోలవరం ప్రాజెక్టు జరగాలి. ఇలాంటివన్నీ జరగాలి అంటే మనకు ప్రత్యేక హోదా రావాలి. ఒక కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది. ప్రత్యేక హోదా వచ్చింది అంటే లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే అంత మేలు మన రాష్ట్రానికి జరుగుతుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. మళ్ళీ చెప్తున్నాం, ఉపాధి హామీ పథకం బీజేపీ పార్టీ తెస్తున్న ఈ కొత్త విధానం విబి గ్రామ్ అనే చట్టం ఒక బూటకం. ఎక్కడికక్కడ మీరందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలని, కాంగ్రెస్ పార్టీ వైపు నిలబడాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్,
జోహార్, జై జై కాంగ్రెస్.